ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. అంతర్జాతీయ స్పెషల్ ఆఫీసర్ గారైన హౌసింగ్ పిడి గారు, అదేవిధంగా మన యొక్క పట్టణ పీడిపిఆర్, అదేవిధంగా ఫైనాన్షియల్లో కూడా చేతుల్లో మనకి ఆ యొక్క ఇది లేకపోవటం, ఇబ్బందులు పడటము, అదే రకంగా ఆరోగ్యపరంగా సమస్యలు, ఎన్నో రకాలైన వీటిని గుర్తించి ప్రత్యేకంగా ఇది ఒక వాళ్ళని గుర్తించాలి, వారి సమస్యలను గుర్తించాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసి ఇంతకు ముందుగానే ఎవరి
తిరందాస్ మల్లేశ్వరి. తర్వాత మాకం డిప్యూటీ కమిషనర్ గారు డయాస్లోకి రావాల్సి కోరుతున్నాము. అలాగనే
యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. ఈ సందర్భంగా ఫస్ట్ డేగా పోస్టర్ ఆవిష్కరణ చేస్తాం.
పడిన వాళ్ళకి ఫస్ట్ వచ్చే సమస్యలు కంటి సమస్యలు అండి. అంటే చాలామంది కళ్ళు మసగ్గా ఉన్నాయని, తర్వాత శుక్లాలు వచ్చాయని, కంటి మీద ఒక పొరలాగా వస్తుంది మనకి, అలాంటివి వచ్చాయని చెప్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు మీరు ఆ లక్షణాలు కనబడిన వెంటనే మీ అందరికీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉండి ఉంటుంది ఖచ్చితంగా అందరికీ. ఆ కార్డు తీసుకొని మన మంగళగిరి చుట్టుపక్కల ఈ మనకి శంకర్ నేత్రాలయం ఒకటి, ఎన్ఆర్ఐ ఒకటి, ఎయిమ్స్ హాస్పిటల్, తర్వాత గుంటూరు జీజీహెచ్, వీటన్నిటిలో ఇప్పుడు ఈ సమస్యలకి సంబంధించిన ఆపరేషన్స్ అన్నీ మీకు ఫ్రీగా చేస్తారు. కరెక్ట్గా మీరు ముందు రోజు మన గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి వచ్చి బ్లడ్ టెస్ట్లు అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఈ ఆపరేషన్ జరిగే ముందు చేయాల్సిన టెస్టులు అవన్నీ చేయించుకొని అక్కడున్న మెడికల్ ఆఫీసర్తో మీరు సైన్ స్టాంప్ వేయించుకొని శంకర్ నేత్రాలయం కానీ ఎన్ఆర్ఐ కానీ వెళ్తే మీకు ఆ సర్జరీ పొద్దున్న చేసి ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేస్తారండి. అక్కడే మీకు లంచ్ కానీ అంతా కూడా మన గవర్నమెంట్ నుంచి ప్రొవిజన్ ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ కంటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా మీకు చూడడం జరుగుతుంది. దీంతో పాటు మనకి ఇంకొక ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువగా బీపీ షుగర్లు మనకు 60 ఏళ్ళు దాటితే కూడా వస్తాయి అన్నమాట. దానికి సంబంధించిన మెడిసిన్స్ కొంతమంది తెలియక మందుల షాప్స్లో అలా డబ్బులు పెట్టి తెచ్చుకుంటున్నారు. మన మంగళగిరిలో 9 గవర్నమెంట్ హాస్పిటల్ అర్బన్ ఫెసిలిటీస్, 3 PHCs ఉన్నాయి. అక్కడ మనకి బీపీకి, షుగర్కి, బలానికి సంబంధించిన మందులన్నీ 172 రకాల మందులు ఫ్రీగా ఉన్నాయి. సో మీరు ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ ఏజ్లో మనం నడుస్తూ నడుస్తూ పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అంటే మనకి కొంచెం ఈ ఈక్విలిబ్రియం ఇష్యూస్ వచ్చి తర్వాత ఈ మొటిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చి పడిపోతారు. పడడం వల్ల ఈజీగా ఫ్రాక్చర్స్ అవుతాయి అన్నమాట. అంటే కాలు ఇరిగిందని, చెయ్యి ఇరిగిందని చెప్పి వస్తూ ఉంటారు. దీనికి మెయిన్ ఏంటంటే కాల్షియం అండ్ విటమిన్ డి లోపం. మీరు చాలామంది కాళ్ళు నొప్పులు, జాయింట్ మోకాలు నొప్పులు అనగానే మందుల షాప్కి వెళ్ళి నొప్పి బిళ్ళలు తెచ్చుకొని వాడుతున్నారు. అలా నొప్పి బిళ్ళలు వాడడం వల్ల కిడ్నీలు సమస్య వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవుతున్నారు. మీరు ఫస్ట్ చేయాల్సింది డాక్టర్ దగ్గరికి వచ్చి సలహా తీసుకొని మన హాస్పిటల్స్లో కాల్షియం బిళ్ళలు, తర్వాత విటమిన్ డి టాబ్లెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బయట కొనాలంటే ఒక స్ట్రిప్ కాస్ట్ 150 రూపాయలు. అలాంటిది మన దగ్గర ఫ్రీగా దొరుకుతుంది. దీనిలో ఇక్కడ కొంతమంది మా పేషెంట్స్ ఉన్నారు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళకి తెలుసు ఏవి ఎక్కడ మన దగ్గర ఫ్రీగా ఉన్నాయని. వాళ్ళు రెగ్యులర్గా నా దగ్గర తీసుకొని వెళ్తారు. వాళ్ళు అక్కడ అలవాటైనప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు బయట నొప్పి బిళ్ళలు కొనుక్కొని వాడడం అనేది చేయట్లేదు. మిగతా వాళ్ళు ఎవరైనా తెలుసుకోలేకపోతే కనుక ఇప్పటి నుంచి మీరు హాస్పిటల్స్కి వచ్చి తీసుకోండి.
రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మీలాంటి పెద్దలందరినీ ఉద్దేశించి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏదైతే నామినల్గా ఇస్తున్నటువంటి వృద్ధాప్య పెన్షన్ని అమాంతం 4000కు పెంచి మీ అందరికీ కూడా ఇవాళ 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖున ఒక పండగ వాతావరణంలో పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మీ అందరికీ తోడుగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరువురు కూడా కలిసి ఇప్పుడే మనకి mt mc అధికారులు తెలియజేస్తున్నారు. మీకు ఏదైతే పిల్లలు చూడకుండా మీ ఆస్తిపాస్తులు తీసుకొని మిమ్మల్ని పట్టించుకోని పరిస్థితుల్లో ఉంటే మీ ఆస్తులను కూడా మీరు వెనక్కి తీసుకొని మీ హక్కుగా మీ తిరిగి మీకు అప్పచెప్పే కార్యక్రమం కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకువచ్చింది. అదేవిధంగా ఏదైతే పెద్ద వయసు అయిన తర్వాత నడవలేక ఇబ్బంది పడతా ఉన్నారో చేతి కర్రలు కానివ్వండి, వీల్ చైర్లు కానివ్వండి, స్టాండ్లు కానివ్వండి, కృత్రిమ అవయవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందజేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ముందుకు రావటం చాలా ఆనందించదగ్గ విషయంగా నేను భావిస్తా ఉన్నాను.
ఈరోజు October 1 senior citizens day జరుపుకోవటము, ఆ సీనియర్ సిటిజన్స్కి ఏమున్నాయి హక్కులు, రైట్స్ ఏమున్నాయి, ఫెసిలిటీస్ ఏమున్నాయి అనేది కూడా ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు. కానీ ఈరోజు తెలియని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కటి ముందు government, state government, central government senior సిటిజన్స్కి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏంటి అనేది ఒకటి చెప్పడం జరిగింది. అట్లనే మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కనుక హెల్త్ పరంగా ఏమేమి గవర్నమెంట్ ఏమేమి ప్రొవైడ్ చేస్తుంది, రాష్ట్రం మొత్తం ఏం చేస్తుంది, ముఖ్యంగా మన మంగళగిరిలో ఏం జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ కూడా, మిగతా వాళ్ళందరికీ కొంచెం హాస్పిటల్స్, గవర్నమెంట్ ఇచ్చే ప్రొవిజన్స్ అవి చెప్తున్నారు. ఇక్కడ మంగళగిరి ఎస్పెషల్లీ వచ్చేటప్పటికి మీకు ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది, ఎక్కడ మిగతా వాళ్ళందరికీ లేని వెసులుబాటు, టెస్టులు, రకరకాల టెస్టులు చేయించుకోవడానికి. అవి కాకుండా ఇక్కడ మండలంలోనే మున్సిపాలిటీలో కానీ, మంగళగిరి కానీ, తాడేపల్లి కానీ, దుగ్గిరాల్లో కానీ స్పెషల్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్లస్ మినిస్టర్ గారు స్పెషల్గా అక్కడ డాక్టర్స్ని ప్రొవైడ్ చేసి టెస్టులు చేసి మందులు ఇవ్వటము, ఇవన్నీ ఎక్స్ట్రా వెసులుబాటు కూడా హెల్త్ పరంగా ఏ ఒక్కళ్ళు కూడా మనకు ఆరోగ్యం బాగలేదు, మనల్ని ఎంత ఖర్చు అవుద్ది, మనం చూపించే వాళ్ళు ఎవరు లేరు అనే బాధపడాల్సిన పని లేకుండా ఈ వెసులుబాటు కూడా ఇక్కడ ఉన్నది.
హౌసింగ్ గారికి, అదేవిధంగా పడవల మహేష్ గారికి, దుర్గారావు గారికి, ఇక్కడ వచ్చేసిన డాక్టర్ అనుష గారికి, ఇంకా పెద్దలందరికీ నమస్కారం. వేదిక మీద పెద్దలకి మీ అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా చాలా అంటే ఒక ఈరోజు ఈ ప్రోగ్రాము పెట్టడం చాలా సంతోషం. ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకుంటే మనం సీనియర్ సిటిజన్స్ని ప్రతి ఒక్కరు అంటే ఇక్కడ యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సీనియర్ సిటిజన్స్ అనేది వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక 60 సంవత్సరాలు ఉంది అంటే, లేకపోతే 70 సంవత్సరాలు ఉందంటే, ఈ 70 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది చాలా విలువైనది. వాళ్ళు ఏదైనా ఇప్పుడు మీకు చెప్పే పెద్దల మాట తద్దన మూట అంటారు, మన చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. అలా ఎంత వాళ్ళు ఏది సలహా ఇచ్చినా ఏది చెప్పినా కూడా పిల్లలుగా మనం వాటిని జాగ్రత్తగా చూసి అమలుపరచాల్సిన బాధ్యత పిల్లల మీద ఉంటుంది. జపాన్ వెళితే నేను ఒక మీటింగ్కి వెళ్ళాను. జపాన్లో మీటింగ్కి వెళ్తే ఒక దాదాపు ఒక 8 సంవత్సరాల ముందు వెళితే అందరూ 80 సంవత్సరాల ముందు భయపడిన వాళ్ళు 85 సంవత్సరాల పైన ఒక కాన్ఫరెన్స్లో వాళ్ళే 90% మంది ఉన్నారు. వాళ్ళే 90% మంది ఉన్నారు. అంటే అక్కడ 85 సంవత్సరాలు అయినా కూడా యాక్టివ్గా వాళ్ళు పార్టిసిపేట్ వర్క్ చేయడం కానీ, పనులు చేసుకోవడం కానీ, పార్టిసిపేట్ చేయడం కానీ, ప్రోగ్రామ్స్లో వర్క్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం కూడా ఈ విధంగా మనం కూడా ఆ లెవెల్ ఆఫ్ హెల్త్ కాపాడుకుంటూ ఆరోగ్యాన్ని తగినంత సంరక్షించుకొని మనము ఇంకా యాక్టివ్గా ఉంటే ఇంకా కొంత యాక్టివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం అందరూ కూడా పార్టిసిపేట్ ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చిన కార్యక్రమంలో పార్టిసిపేట్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.